హరి ఓం నమ శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశక్తి స్వరూపిణి అభయరూపిణైనటువంటి వారాహి మహాశక్తి స్వరూపిణి ముద్రలతో జప చేసుకుంటూ అమ్మవారిని తపోదీక్షలోకి చక్కగా చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పొందాలని వారాహి మహాశక్తి స్వరూపిణి అమ్మవారి యొక్క శక్తి స్వరూపిణైన వారాహీదేవి ముద్రనతోటి పాతాళగంగలో తొలి సోమవారం రోజు జపం చేసుకుంటున్న ఒక ఇజ్రాయెల్ ఈ యొక్క శక్తి సామర్థ్యాలు సాధించాలని, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహం కావాలని శ్రీశైల మహాక్షేత్రంలో పాతాళగంగా మహాక్షేత్రంలో ఈ యొక్క జప కార్యక్రమాలు చేసుకుంటూ సిద్ధి పొందడం కోసం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ఏడుకుంటూ ఉన్నారు. ఓం నమ శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఏ నమః.